ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా ఇప్పుడు ఎన్నికల హడావుడి కనిపిస్తోంది. ఓవైపు అసెంబ్లీ ఎన్నికలను, మరోవైపు పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కొనేందుకు అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఈ క్రమంలో అధికార, విపక్ష పార్టీలు ఒకదానికి మించి మరొకటి వ్యూహ ప్రతివ్యూహాలు పన్నుతున్నాయి. ఓటర్లను ఆకట్టుకునేందుకు శత విధాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే విద్యావంతుడు, సాంకేతిక పరిజ్ఞానంలో ఉన్నతుడిగా గుర్తింపు పొందిన డాక్టర్ Pemmasani Chandrasekhar ఐడియాలజీ నేటి విపత్కర పరిస్థితులను చక్కదిద్దేలా ఉంటోందనే చర్చ నడుస్తోంది. ప్రధానంగా ఆయన పలు సందర్భాల్లో రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన ప్రణాళికలు వివరించారు. వాటిని పరిశీలిస్తే ఇప్పటివరకు ఏ ప్రభుత్వమూ, ఏ నాయకుడు అమలు చేయని వ్యూహాలను ఆయన తెరపైకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు అన్న భావన కలగక మానదు. ఎందరో నేతలు Guntur నుంచి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఉన్నత స్థాయికి ఎదిగారు. అత్యున్నత పదవులు చేపట్టారు. ఇదే జిల్లా నుంచి సీఎం పీఠం ఎక్కిన వాళ్లు ఉన్నారు. ఇప్పుడు Guntur లోక్సభ నియోజకవర్గం నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా పోటీలో ఉన్న డాక్టర్ Pemmasani Chandrasekhar ఎంపీగా గెలిచి పార్లమెంట్లో అడుగు పెట్టాలని భావిస్తున్నారు. ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా ఇప్పటికే Pemmasani ప్రజలకు చేరువగా ఉండడం ఆయనకు కలిసొచ్చే అంశంగా విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు రాజకీయంగానూ, రాజకీయాలకు అతీతంగానూ రెండు వైపులా ఆలోచిస్తూ Pemmasani తీసుకుంటున్న నిర్ణయాలు సైతం ప్రజల్లో ఆలోచనను రేకెత్తిస్తున్నాయి. Guntur కేంద్రంగా ఉన్న మిర్చి రైతులు, పసుపు రైతులు, ఇతర పంటలు పండించే రైతులకు అనుగుణంగా నయా విధానాల రూపకల్పనలో Pemmasani బిజీగా ఉన్నారు. వ్యవసాయ రంగంలోని నిపుణులను సంప్రదిస్తూ సాంప్రదాయ విధానాలతో పాటు ఆధునిక పద్ధతులను రైతులకు అందుబాటులోకి తెచ్చేందుకు డాక్టర్ Pemmasani ప్రణాళికలు రచిస్తున్నారు. అవసరమైతే కొందరు రైతులను, రైతు నాయకులను, పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులను విదేశాలకు తీసుకువెళ్లడం, కొత్త కొత్త విధానాలను పరిశీలించటంపై దృష్టి సారిస్తున్నారు. పండిన పంటకు రైతే ధర నిర్ణయించుకునే హక్కుపై కూడా ప్రభుత్వాలతో సంప్రదింపులకు కార్యాచరణ రూపొందిస్తున్నారు. ప్రజలందరూ ఎంపీగా అవకాశమిస్తే అధికారంలోకొచ్చిన రెండు మూడేళ్లలో ఏదో ఒక మార్పు ఖచ్చితంగా తెచ్చి తీరుతానని ఆయన చిత్తశుద్ధితో హామీ ఇస్తున్నారు.
మరి ఈ రోజున రైతులు చూస్తే ప్రతి ఒక్కరూ వాళ్ళు పండించిన పంటకి ధర నిర్ణయించుకుంటారు, కానీ రైతుకు మాత్రం అది లేదు. నేను కూడా మీలాగనే అక్కడ చూస్తూ ఉండేవాడిని. రాజకీయ నాయకులు ఉపన్యాసాలు ఇస్తూ ఉండేవాళ్ళు, కానీ రైతుల జీవితాలు ఏ రోజు మారలేదు. కాబట్టే నేను ముందుకు వచ్చాను. నేను విని విని అలసిపోయాను మీలాగనే. కాబట్టి నా వంతుగా నేను ఈ రాష్ట్రంలో రైతులకు ఏమి చేయగలను అనేది నేను చేసి చూపిస్తాను. ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, రైతుల గురించి ఉద్యమించే వారందరినీ నేను కలుపుకొని అవసరమైతే విదేశాలకు తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి గొప్ప ప్రాక్టీసెస్, ఇక్కడ ఉన్న వాతావరణానికి ఏ పంటలు వేస్తే రైతుల ఆదాయం పెరుగుతుందో ఇవి అన్నీ ఆలోచించి ఒక అద్భుతమైన విధానాల్ని మీ అందరికీ నేను తీసుకువస్తాను.
అలాగే రాజధాని కోసం భూములిచ్చిన రైతుల కన్నీళ్లు తుడిచేందుకు నడుం బిగించారు. అమరావతిని రాజధానిగా తీర్చిదిద్ది రైతుల భూములకు విలువ, రైతులకు వన్నె తెచ్చేలా వ్యూహాలు రచిస్తున్నారు. Pemmasani వ్యూహ ప్రతివ్యూహాలు వైసీపీ ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే ఆయన ఆలోచనలు అమల్లోకొస్తే కలిగే ప్రయోజనాలను తలుచుకుని రైతులు ఆనందం వెలిబుచ్చుతున్నారు. అందుకోసమైనా డాక్టర్ Pemmasani Chandrasekhar గెలుపు కోసం కృషి చేయాలి అనే చర్చ రైతు సంఘాల్లో నడుస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది.